నమస్తే, welcome to Y news. గోదావరిలో నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో పాపికొండల విహారానికి పర్యాటక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో రెండు నెలల నుండి బోట్ షికారు నిలిచిపోయింది. పర్యాటక శాఖ అనుమతులతో దేవీపట్నం గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుండి ఇరవై మూడు మంది పర్యాటకులతో కావేరీ బోట్ పయనమైంది. విహారయాత్రకు వచ్చిన పర్యాటకుల బ్యాగులను తనిఖీ చేసి పోలీసులు సూచన ఇచ్చారు.
బయట పట్టుకోవచ్చు, ఎలా పెట్టేసుకోవచ్చు సార్? అది అక్కడ పెట్టుకుని ఫ్రీగా ఉంటుంది. పోచమ్మ గడ్డగా పరిమితం అవుతుంది. బెజవాడ గంగ ఎంత పవర్ఫుల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతం అంత పవర్ఫుల్ శ్రీ మాతృశ్రీ గండిపోచమ్మాలయం. ఈ ఆలయం దగ్గర ఎంత ఫ్లడ్ వచ్చినా, ఎంత గోదావరి వచ్చినా వారం వారం ఆదివారం, వారం వారం మంగళవారం కూడా ఎంతో మంది భక్తులు తరలి వచ్చి అమ్మవారికి మొక్కులు తెలుసుకుంటారు. మనకి చిన్న గోదావరిలో ఒక చిన్న గోల్గల ఆలయం కాబట్టి ఆవిడ శ్రీ మాతృశ్రీ గండిపోచమ్మాలయం. ఎంత గోదావరి వచ్చినా సరే అమ్మవారి ఆలయ శిఖరం దాటుకుని వెళ్ళినా సరే అమ్మవారి టెంపుల్ మాత్రం చిక్కు చేస్తారు. చాలా పవర్ఫుల్. అమ్మవారిని ఒకసారి మొదలు స్మరించుకోండి. ఈరోజు మన విహార యాత్రలో రోడ్డు వే కానీ కాలపాటు కానీ పవర్
గేట్ ఎలాగో గంగబాబు గారండి.
బయట పట్టుకోవచ్చు, ఎలా పెట్టేసుకోవచ్చు సార్? అది అక్కడ పెట్టుకుని ఫ్రీగా.